దేశవ్యాప్తంగా పెట్రోల్ బంకులు అయితే మూడు నుంచి ఐదు రోజుల పాటు బంద్ అనేది ఉండనుంది. దీనికి సంబంధించి పెట్రోల్ అయితే రేపటి నుంచి దొరకదంటూ సోషల్ మీడియాలో విపరీతంగా ప్రచారం అనేది జరుగుతుంది. దీని మీద కేంద్ర విభాగం అయితే సమాచార విభాగం స్పందించిందనమాట. ఆ స్పందన మేరకు ఇదంతా కూడా అవాస్తవం అంటూ పేర్కొనింది. తెలంగాణ సహా పలు ప్రాంతాల్లో పెట్రోల్ ట్యాంకర్ల యజమానులు సమ్మెకు దిగారు. దీంతో బంకుల్లో ఇంధన కొరత అనేది ఏర్పడింది. అయితే తాము సమ్మె విరమించామని ఇప్పటికే ట్యాంకర్ల యజమానులు ప్రకటించారు. రేపటి నుంచి కూడా బంకుల్లో పెట్రోల్ లభిస్తుందని ఆందోళన చెందకండి అంటూ కూడా పేర్కొనడం జరిగింది. అసలు వీళ్ళెందుకు ఈ సమ్మెకు చేయాలని దిగారు అని చూస్తే హిట్ అండ్ రన్ కేసులు అనేవి వీళ్ళ మీద ఎక్కువగా పడుతూ ఉన్నాయి. హిట్ అండ్ రన్ కేసుల్లో దాదాపుగా వీళ్ళ మీదకి వచ్చిన ఏవైతే కేసులు ఉన్నాయో వాటిలో జరిమానా వచ్చేసరికి ఆరు లక్షలు, పదేళ్ల జైలు శిక్ష అనేది విధించడం జరుగుతుందని ఆ సెక్షన్లో తగ్గించాలని కూడా పేర్కొంటూ ఉన్నారు. అదేవిధంగా పోలీసులకు సమాచారం ఇస్తే మాత్రం ఆ శిక్షలు అనేవి ఉండవంటూ పోలీసు విభాగం అయితే పేర్కొంటూ ఉంది. ఇలా తరుణంలో మనకి పెట్రోల్ బంకులు అనేవి మూసివేయబడతాయి అనే ప్రచారం అనేది జోరుగా సాగింది. ఆ సమ్మె అనేది జరుగుద్ది అని చాలామంది భావించారు. దీంతో ఈ ట్యాంకర్లు రావు అనే ఉద్దేశంతో పెట్రోల్ బంకుల్లో భారీ ఎత్తున మనకి క్యూ లైన్లు అయితే నిలబడ్డాయి. కొన్ని కొన్ని చోట్లయితే టూ వీలర్లకు రెండు లీటర్లు, ఫోర్ వీలర్కు ఐదు లీటర్లు మాత్రమే ట్యాంకర్ నుంచి ఆయిల్ అయితే ఇస్తూ ఉన్నారు. అయితే ఆయిల్ ట్యాంకర్లు ధర్నా కారణంగా ఇంధనం దొరకదనే భయంతో వాహనదారులందరూ కూడా పెట్రోల్ బంకులకు క్యూ లైన్ కట్టారు. దీంతో బంకుల్లో నో పెట్రోల్ బోర్డులు దర్శనమిస్తున్నాయి. పెట్రోల్ కొరత తీర్చేందుకు ప్రభుత్వాలు కీలక నిర్ణయం కూడా తీసుకుంటున్నాయి. ద్విచక్ర వాహనదారులకు కేవలం రెండు లీటర్లు, ఫోర్ వీలర్స్కు ఐదు లీటర్లు మాత్రమే ఇవ్వాలని చండీగఢ్ ప్రభుత్వం అయితే పేర్కొనింది. ఇక ట్రక్కు డ్రైవర్లు సమ్మె విరమిస్తే యథావిధిగా పెట్రోల్ అందుబాటులో ఉంటుందని కూడా తెలిపింది చండీగఢ్ ప్రభుత్వం. అయితే ఇప్పుడు ప్రజెంటు ఎటువంటి సమ్మె అనేది లేదు. పెట్రోల్ బంకులో పెట్రోల్ బీభత్సంగా దొరుకుతుంది.